ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి ఇక అస్సలు దిగులు పడకమ్మా, నీ వైపు న్యాయం ఉంది బిడ్డ, నీకు తోడుగా నేను నిలబడతానమ్మా, ఇక ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు అనవసరంగా దేని గురించి ఆలోచిస్తూ భయపడుతూ కూర్చోవద్దు. నువ్వు చేస్తుంది మంచి పనే తల్లి. ఇది మంచి పని అయినా కూడా ఇతరులు నిన్ను నువ్వు తప్పు చేస్తున్నావని నిందిస్తున్నారు కదా, ఆ మాటలతో నువ్వు కృంగిపోతున్నావు. దిగులు పడకు బిడ్డ, నువ్వు చేసేది మంచి పని, నీ వైపే న్యాయం ఉంది. న్యాయం ఎటువైపు ఉంటే నీ baba అటువైపే ఉంటారని తెలుసు కదా. ఎవరు నీకు తోడు ఉన్నా లేకున్నా నేను ఎప్పుడు నీకు తోడుగానే ఉంటానమ్మా. నేను నిన్ను సపోర్ట్ చేస్తూనే ఉంటాను తల్లి. నువ్వు అసలు దిగులు పడాల్సిన పనే లేదు. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, అసలు నువ్వు దిగులు పడకు. నీ జీవితంలో వచ్చిన సమస్యలను తలుచుకుంటూ అక్కడే బాధపడుతూ ఉన్నావు కదా, ఎందుకు తల్లి? జీవితంలో వచ్చిన సమస్యలను సముద్రంలో ఈదుకుంటూ వచ్చి నిన్ను ఒడ్డుకు చేరుస్తాను కదా, అస్సలు బాధపడకు. నా సమాధి విలువ నువ్వు తెలుసుకుంటే నువ్వు నన్ను చూడగలవు. నీ జీవితాన్ని నాకు అప్పగిస్తే నేను కాపలాగా నీకు తోడుగా ఉంటాను. నా మీద నమ్మకంతో నా దారిలో నడిచావంటే నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది తల్లి. నువ్వు నన్ను దర్శించినా నీకు పుణ్యం కలుగుతుంది. ఒక్కసారి నువ్వు నన్ను తలుచుకో బిడ్డా, క్షణంలో నీ బాధలన్నీ తొలగిస్తాను. నువ్వు వద్దని వెళ్ళిన వారి గురించి తలుచుకుంటూ బాధపడకు. వాళ్ళకి నీ విలువ ఏంటో, నీ స్వచ్ఛమైన ప్రేమ ఏంటో తెలీదు తల్లి. వాళ్ళు అవన్నీ కోల్పోతున్నారు, అందుకు జాలిపడమ్మా. నీకు సిరి సంపదలు నేను కలిగిస్తాను. ఎందుకంటే న్యాయంగా ఉంటూ న్యాయమైన పనులు చేస్తూ ఉన్న నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడైనా సమస్యల్లో ఉన్నప్పుడైనా సరే baba అని ఒక్కసారి నన్ను ప్రేమగా పిలువు, క్షణంలో నేను నీ ముందుంటాను. ప్రతినిత్యం నా నామస్మరణ చేస్తూ ఉంటే నేను నీ వెంటే నడుస్తాను. నీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే తల్లి, అన్నిటినీ తొలగించి ఒక తండ్రిలా నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా నీకు ఎవ్వరూ లేరని బాధపడకు. నా baba నాకు తోడు ఉన్నారు అని నమ్ము తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది.
మంచి మనసున్న అందరికీ ఏదో ఒక రోజు మంచి జరుగుతుంది. ఇప్పుడు కష్టాలతో బాధపడుతున్న నువ్వు తప్పకుండా కొన్ని రోజులలో ఆనందంతో పొంగిపోబోతున్నావు. అవును బిడ్డ, నీకు నా ఆశీర్వాదం కలిగి నువ్వు ఇంకా ఇంకా గొప్పవారివి అవబోతున్నావు. వచ్చిన అవకాశాలని వదులుకోవద్దమ్మా. ఎందుకంటే అవకాశం అనేది ఒక్కసారే వస్తుంది. దాన్ని వదులుకున్నట్లయితే ఇక నీకు ఎలా అవకాశం వస్తుంది చెప్పు. కాబట్టి వచ్చిన అవకాశాన్ని ఎలా వాడుకోవాలో ఆలోచించు. ఇప్పుడున్న నీ సమస్యల నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. కష్టాల్లో కూరుకుపోయిన నీకు నేను రక్షణగా ఉండి నీకు కొన్ని పరిష్కార మార్గాలు కూడా చెబుతాను. వాటిని కాస్త శ్రద్ధగా విను, నీకే తెలుస్తుంది. ప్రశాంతంగా ఉండు బిడ్డా, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది. ఇప్పుడు నిన్ను తొక్కేసి అబద్ధం గెలవవచ్చు. అబద్ధం నిన్ను చూసి నవ్వి విర్రవీగుతుంది అని బాధపడకు. ఎటువైపు న్యాయముంటే ఆ న్యాయమే గెలుస్తుంది. నీ సైడు న్యాయం ఉంది కాబట్టి న్యాయంగా ఉండమ్మా. తప్పకుండా నువ్వే గెలుస్తావు. నీకు రక్షణగా నేను ఉంటాను బిడ్డా. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి. దేని గురించి ఆలోచించుకు, ఎవరిని పట్టించుకోవద్దమ్మా. నాకు నా baba ఉన్నారు అని నమ్ము. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది. ఇక హాయిగా నిద్రించు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.